దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీకున్న బాధను బట్టి, నీకున్న దుఃఖాన్ని బట్టి, నీకున్న సమస్యలను బట్టి, నీకున్న కష్టాలను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావా? అయితే నువ్వు ధన్యుడువు, నువ్వు ధన్యురాలు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు. నీ ప్రతి కన్నీటి బొట్టును ఆయన తుడుస్తాడు. బాధపడకు ప్రియ సహోదరి సహోదరులారా, మీ కన్నీటిని ఆయన తుడుస్తాడు. కానీ ఒక మాట చెప్పనా, ఈ లోక సంబంధమైన బాధ, ఈ లోక సంబంధమైన కష్టములు, ఈ లోక సంబంధమైన సమస్యల వలన మనం ఎంతో బాధపడతాం, ఎంతో నలిగిపోతాం, ఎంతో దుఃఖపడతాం. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము సంతోషాన్ని కలిగిస్తుందంట. నేను దేవుని చెంత అనేకుల కొరకు ప్రార్థించాలి, అనేకుల కొరకు అంగలార్చాలి, అనేకుల కొరకు విలపించాలి, నశించిపోతున్న వారి కొరకు ప్రార్థించాలి. బలహీనముగా ఉన్న వారిని నేను బలపరుస్తాను, సమాధానం లేని వారికి నేను సమాధానముగా ఉంటాను, ప్రేమ లేని చోట నేను ప్రేమను నేర్పిస్తాను అని నువ్వు దేవుని దైవ చిత్తానుసారమైన దుఃఖము నువ్వు కలిగి ఉండు. దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. నీలో ఆ సంతోషాన్ని దేవుడు దయచేస్తాడు.